హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్ అందరికీ నమస్కారం అందరికీ స్వాగతం మీలో కొంతమంది అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవించాలి అనుకుంటారు మరి కొంతమంది ఎవరికి తెలియకుండా అమ్మాయితో సీక్రెట్ గా జీవించాలి అనుకుంటారు అంటే పెళ్లి చేసుకోకుండా జీవించాలి అనుకుంటారు పెళ్లి చేసుకోకుండా అమ్మాయితో జీవించడమే లివింగ్ రిలేషన్షిప్ అంటాము మీకు ఈ రెండు కేటగిరీస్ అమ్మాయిలు కావాలంటే మా దగ్గర చాలా సులభంగా దొరుకుతారు మా దగ్గర చాలా పెళ్లి సంబంధాలు ఉన్నాయి మీకు నచ్చిన అమ్మాయిని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు మా ఛానల్కి కొత్త వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న బెల్లైకాన్ని కూడా ప్రెస్ చేయండి మీకు పూర్తిగా అడ్రస్ కావాలి అంటే నన్ను అడగండి నేను ఇస్తాను ఈరోజు మీరు ఒక హై క్లాస్ పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు ఈమె వయసు ముప్పై ఆరు సంవత్సరాలు ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు ఈమె పేరు రేఖ ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నారు నలభై వేల రూపాయల శాలరీ ఇంచుమించుగా వస్తుంది